శ్వాసకోశ సమస్యలను ఎవరూ అశ్రద్ధ చేయవద్దని శ్వాసకోశ వ్యాధుల వైద్య నిపుణులు డాక్టర్ కె మిథునేశ్వర్ రెడ్డి తెలియజేశారు. సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు.
స్థానిక నందులపేటలోని కవిరాజ పార్కులోని వడ్లమూడి గోపాలకృష్ణయ్య స్మారక భవనంలో సీనియర్ సిటిజన్స్ జూలై నెలవారీ సమావేశం ఆదివారం సాయంత్రం నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షులు మొవ్వా సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో భాగంగా అసోసియేషన్ సభ్యులకు 1500 రూపాయల విలువైన ఊపిరితిత్తుల పరీక్షలను ఉచితంగా చేయించారు. మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు సభ్యులందరికీ కంప్యూటర్ ద్వారా ఊపిరితిత్తుల సామర్థ్య పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశానికి ఊపిరితిత్తులు శ్వాసకోశ వైద్య నిపుణులు డాక్టర్ కె మిథునేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. వైద్య పరీక్షలు నిర్వహించిన సభ్యుల రిపోర్టులను పరిశీలించి వారికి అవసరమైన సూచనలు చేశారు. ఊపిరితిత్తులు మరియు శ్వాసకోశ వ్యాధులు అనే అంశంపై ఆయన ప్రసంగించారు. వాతావరణ మార్పులకు అనుగుణంగా వచ్చే సమస్యలను అశ్రద్ధ చేయవద్దని డాక్టర్ మిథునేశ్వర్ రెడ్డి సూచించారు. 50 సంవత్సరాలు పైబడిన వారు దగ్గు, ఆయాసం, జలుబు వంటి వాటి విషయంలో నిర్లక్ష్యం చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. సమావేశానికి Srichakra hospital anaesthesiologist doctor MP Priyanka ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమావేశాన్ని ఉద్దేశించి డాక్టర్ ప్రియాంక మాట్లాడారు. కార్యక్రమ వివరాలను అసోసియేషన్ అధ్యక్షులు మొవ్వా సత్యనారాయణ వివరించారు. కార్యక్రమంలో భాగంగా వైద్యులను అసోసియేషన్ తరపున ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. అసోసియేషన్ అధ్యక్షుడు మొవ్వా సత్యనారాయణ సభ్యులందరూ కలిసి సత్కరించారు. కార్యక్రమం కార్యదర్శి ప్రసాదం పూర్ణచంద్రరావు, వెంపటి సత్యనారాయణ, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
డాక్టర్ నమస్తే అండి. నేను doctor Priyanka, anaesthesiologist and pain specialist, Srichakra హాస్పిటల్లో. ఇవాళ సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో మనం పెయిన్ మెడిసిన్ అవేర్నెస్ గురించి ఒక లెక్చర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కల్పించినందుకు సీనియర్ సిటిజన్స్ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఈరోజు ఫ్రీ PFT camp అనేది కూడా కండక్ట్ చేయడం జరిగింది. అంటే PFT అంటే పల్మనరీ ఫంక్షన్ టెస్ట్, ఊపిరితిత్తుల సామర్థ్యం గురించి ఒక టెస్ట్ అనేది ఫ్రీగా ఇక్కడ కండక్ట్ చేయడం అనేది జరిగింది.
నమస్తే అండి. నేను doctor Mithuneshwar Reddy, consultant pulmonologist, Srichakra super speciality hospital అండి. ఇవాళ ఇక్కడ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్లో మనము ఫ్రీగా ఊపిరితిత్తుల సామర్థ్య పరీక్ష అంటే PFT అనేది చేయడం జరిగిందండి. ఎంతోమంది పెద్దలు వచ్చి టెస్ట్ చేయించుకున్నారండి. అదేవిధంగా ఇవాళ ఊపిరితిత్తుల గురించి, వాటికి సంబంధించి సమస్యలు, వాటి గురించి అవగాహన ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగిందండి. ఈ అవకాశం కల్పించిన వెల్ఫేర్ అసోసియేషన్ పెద్దలకి, సీనియర్లకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ tenali లో కవిరాజ్ పార్క్లోని సభ్యులందరికీ కూడా పెన్షన్ సీనియర్ సిటిజన్స్కి ప్రతి నెల చివరి ఆదివారం ఏదో ఒక అవగాహన కార్యక్రమం నిర్వహిస్తాం. అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈసారి PFT test అంటే ఊపిరితిత్తు మామూలు కోవిడ్ వచ్చిన తర్వాత చాలామందికి ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉందనే ఉద్దేశంతో ఈసారి శ్రీచక్ర హాస్పిటల్ వాళ్ళతోటి మిథునేశ్వర రెడ్డి గారు, ప్రియాంక గారు వీళ్ళు వచ్చి మా సభ్యులందరికీ కూడా PFT test అంటే ఊపిరితిత్తుల కెపాసిటీ ఎంత ఉంది ఏంటనే ఉద్దేశంతో ఆ విధంగా టెస్టులు చేశారు. వారికి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చేయటమే కాకుండా వాళ్ళకున్న సమస్యలను కూడా డాక్టర్ గారు చూసి మీకు ఈ సమస్య ఉంది, మీరు హాస్పిటల్కి వెళ్ళండి, లేకపోతే ఇంకో చోట చూయించుకోండి, సమస్య ఏమి లేకపోతే చాలా బాగుందండి అని చెప్పారు. వారికి మా అందరి తరఫున, మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు.